హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. ఇంకా పొద్దున్నే అయితే పెద్ద వర్షం స్టార్ట్ అయ్యింది. సో ఇంకా వర్షం స్టార్ట్ అయ్యిందంటే పనులు అస్సలు అవ్వవు కదా. ఇప్పటి వరకు ఎండలు కాసాయి, ఈరోజు ఎందుకో పెద్ద వాన వస్తుంది. రాత్రి నుంచి కురుస్తూనే ఉందిలేండి. మొన్న కూడా వర్షం పడినప్పుడు రోడ్డు అంతా మునిగిపోయిందంట. అప్పుడైతే నేను చూడలేదు, ఇప్పుడైతే చూశానమాట. సో బయటకు వెళ్ళి చూస్తే మొత్తం మునిగిపోయింది. ఒక 3 అవర్స్ అయితే నాన్ స్టాప్గా కురిసింది వర్షం. ఇంకా కాసేపటికి తగ్గిందిలేండి కొంచెం. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేస్తున్నాను అనమాట. ఈరోజు friday కదా, యాక్చువల్గా పూజ చేసుకోవాలి పొద్దున్నే. కాకపోతే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపాలి కాబట్టి వాళ్ళని స్కూల్కి పంపిస్తే కానీ ప్రశాంతంగా పూజ చేసుకోలేము. ఇటు నేను ముందు పూజ చేసుకున్నానంటే వాళ్ళ లంచ్ బాక్స్లు బ్రేక్ఫాస్ట్లు అన్నీ ఆగిపోతాయి అనమాట. సో వాళ్ళకి స్కూల్కి లేట్ అయిపోతుంది. అందుకని ఫస్ట్ వాళ్ళని పంపించాకే నేను పూజ చేసుకుంటాను. లాస్ట్ వీక్ అయితే వ్రతం చేసుకున్నాను కాబట్టి సింపుల్గానే చేసుకుంటాను కదా పూజ అయితే, పెద్ద టైం ఏం పట్టదులేండి, ఫాస్ట్గానే చేసుకోవచ్చు. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేస్తున్నాను. సో దాంట్లోకి పల్లి చట్నీ అనమాట. ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా పల్లీలతో పాటే వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఎండుమిరపకాయలు అయితే కొంచెం పల్లీలు ఫ్రై అయిన తర్వాత వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి మాత్రం త్వరగా ఫ్రై అవ్వవు కాబట్టి వాటితో పాటే వేసేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాను. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని, కొబ్బరికాయలు అయితే చాలా ఉన్నాయి. సో ముక్కలు కోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం రోజు యూస్ చేసుకోవచ్చు, ఒక బాక్స్లో పెట్టుకుంటే. సో అలాగే పెట్టేసుకొని రోజు చట్నీకి యూస్ చేసుకుంటాను అనమాట. ఇంకా చట్నీకి ఫ్రై అయిపోయాయి కాబట్టి అవి లోపు చల్లారుతాయి, లోపు ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇడ్లీ పెట్టే ముందే ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మరిగిన తర్వాత అప్పుడు ఇడ్లీ పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఫాస్ట్గా కుక్ అవుతాయి ఇడ్లీస్. ఇంకా మూత అయితే టైట్గా పట్టేసింది, విజిల్ వస్తుంది కదా, ఈ మూత త్వరగా రాదనమాట. సో ఇడ్లీ అయిన తర్వాత మాత్రం పైకి బాగానే లేస్తుంది, కానీ ఫస్ట్ మాత్రం టైట్గా పట్టుకుంటుంది. ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇప్పుడు పిల్లలకి బాదం పీల్ చేయాలి. సో బాదం అయితే డైలీ నానబెడదాం అనుకుంటున్నాను, కానీ ఎందుకో అస్సలు గుర్తుండట్లేదు. సో గుర్తున్నప్పుడల్లా నానబెడుతూ ఉంటున్నాను అనమాట. పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్గా తినట్లేదు, కాకపోతే నేనే అలవాటు చేస్తున్నాను. సో బాదం కొంచెం బ్రెయిన్కి మంచిదని తెలిసిందే కదా అందరికీ, కొంచెం మెమరీ పవర్ని ఇంప్రూవ్ చేస్తుందని చెప్పి నేనే గుర్తున్నప్పుడల్లా సోక్ చేసి పెడతాను. పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు, బ్రష్ చేసిన వెంటనే తింటారని చెప్పి పీల్ చేసి పక్కన పెడతాను అనమాట. ఇంకా ఇడ్లీ కుక్ అవుతుంది కదా, ఈలోపు చట్నీ కూడా చేసేసుకున్నాను. చట్నీలోకి అయితే పోపు వేసేసుకుంటున్నాను. డైలీ అయితే చట్నీకి తాలింపు అయితే వేయను, ఈరోజు ఎందుకో కొంచెం బాగుంటుంది తాలింపు వేస్తే అని చెప్పి వేసాను అనమాట. తాలింపు వేస్తే చట్నీ ఫ్లేవరే మారిపోతుంది. సో ఒకటి తినేవాళ్ళు రెండు తింటారనమాట ఇడ్లీస్ అయితే. సో అందుకని ఈరోజు తాలింపు వేసి పెట్టేశాను. బయట హోటల్స్లో కూడా చట్నీస్లో ఎక్కువ తాలింపు వేయకపోయినా కొంచెం వేసిన వెంటనే మూత పెట్టేస్తారనమాట. ఫ్లేవర్ అంతా చట్నీకి పట్టి చట్నీ టేస్ట్ బాగుంటుంది. పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టి ఇచ్చేస్తాను, వాళ్ళు తింటూ ఉంటారు. ఈలోపు కర్రీ రెడీ చేయాలన్నమాట. సో రైస్ అయితే ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను, ఉడుకుతుంది. ఈరోజు లంచ్లోకి బెండకాయ చేస్తున్నాను, బెండకాయ పులుసు అనమాట. సో రెసిపీ మొత్తం షేర్ చేయట్లేదులేండి, సో అందరూ చేసుకునేది కాబట్టి కొత్తగా ఏం చేయట్లేదు కాబట్టి షేర్ చేయట్లేదు.
బెండకాయ కొంచెం హెల్త్కి మంచిదే కాబట్టి మోకాలు నొప్పులు ఇవి రాకుండా ఉంటాయి కాబట్టి బెండకాయ జిగురు వల్ల. సో బెండకాయ వీక్లీ వన్స్ అన్నా చేస్తాను, ఫ్రై are ఇలా పులుసులాగా ఏదోలా చేస్తాను. ఇంకా పిల్లలకి అయితే ఈరోజు గ్రేప్స్ పెడుతున్నాను స్నాక్స్లోకి. సో గ్రేప్స్ మీద అయితే మనకి చూస్తేనే అర్థమైపోతుంది, వైట్గా ఒక పొరలా కడుతుంది అనమాట పైన. సో అందుకని చెప్పి గ్రేప్స్ బయట నుంచి తీసుకొచ్చిన ఏ ఫ్రూట్స్ అయినా సరే గ్రేప్స్లో పర్టికులర్గా మనం చూడడానికే తెలుస్తుంది. ఇవి బ్లాక్ గ్రేప్స్ కాబట్టి చూసిన వెంటనే తెలుస్తుంది అనమాట. సో అందుకని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి వాటర్లో, తర్వాత గ్రేప్స్ వేసి వాష్ చేసేసి అప్పుడు వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి పెడతాను అనమాట. కొంచెం వీడియోకి లైటింగ్ సరిపోలేదు, ఎందుకంటే చెప్పాను కదా వర్షం పడుతుందని. సో మబ్బు మబ్బుగా ఉందనమాట. సో ఫ్లాష్ ఆన్ చేస్తే ఎందుకో వీడియో క్వాలిటీ కొంచెం డిఫరెంట్గా పడుతుందనమాట. సో అందుకని ఫ్లాష్ ఆన్ చేయలేదు, ఒరిజినల్గానే పెట్టాను. ఇంకా తర్వాత ప్రసాదం చేస్తున్నాను నేను కూడా ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని అయితే పంపించేశాను. ఈ నెయ్యి అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట, బయట ఉంచట్లేదు. సో నేను నెయ్యి ఎప్పుడైనా ప్రసాదాలకే యూస్ చేస్తాను కాబట్టి బయట అయితే ఉంచను. సో అందుకని కొంచెం గడ్డలా అయ్యిందనమాట. వెదర్ కూడా కూల్గా ఉంది కదా, బయట కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే పిల్లల అస్తమాను స్నాక్స్ కోసం ఏవో ఒకటి తీస్తూ ఉంటారనమాట. సో అందుకని నేను మ్యాక్సిమం ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తూ ఉంటాను. ఒకవేళ ఇన్ కేసు కంగారులో మూత సరిగా పెట్టకపోయినా ఒలకపోకుండా ఉంటుంది. సో అందుకని ఫస్ట్ అయితే జీడిపప్పు వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే మ్యాక్సిమం ప్రసాదం చేస్తాను ఏదో ఒకటి. సో అందులో ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా చేస్తాను. ఈరోజు అయితే రవ్వ కేసరి చేస్తున్నానండి. సో అందుకని ఫస్ట్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను. సో దాంట్లోనే ఈ గోధుమ రవ్వ వేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మనం గోధుమ నూక డైరెక్ట్గా వేసే కంటే ఇలా కొంచెం నేతిలో ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, వెంటనే వేసేయకుండా వాటర్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూనే ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట కమ్ముగా. అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్నది ఒక కప్పు గోధుమ రవ్వ అండి. సో దీనికి ఒక 3 కప్పుల వరకు పడతాయి వాటర్ అయితే. మనం జనరల్గా ఉప్మాకి వీటికి అయితే 1కి 2 అలా వేస్తాము. ఇది కొంచెం కేసరిలా చేస్తున్నాం కదా, కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, లేదంటే గట్టిగా ఉంటే అంత బాగోదనమాట ఈ గోధుమ రవ్వకి. సో అందుకని 3 కప్పుల వరకు వేసుకోండి వాటర్. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఇంకొంచెం ఉడకాలి, ఈ వాటర్ కొంచెం దగ్గరికి అయిపోయి రవ్వ కంప్లీట్గా ఉడికితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. రవ్వ ఉడకకుండా బెల్లం వేసేస్తే రవ్వ సరిగా ఉడకదనమాట. సో అందుకని మెత్తగా ఉడికిన తర్వాతే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే పంచదార అయినా యాడ్ చేసుకోవచ్చండి, నేను బెల్లమే వాడుతున్నాను. ఒక కప్పు గోధుమ నూకకి ఒక కప్పు బెల్లం అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినలేదు ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది స్వీట్ ఎక్కువ యాడ్ చేసుకున్నా. ఇక్కడ బెల్లం అయితే నేను పౌడర్లా తీసుకున్నాను కాబట్టి త్వరగానే కరిగిపోతుంది. గోధుమ రవ్వ కేసరికి నెయ్యి ఎక్కువ వేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. కావాలంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో ఒక స్పూన్ యాడ్ చేశాను కదా, మాకైతే అదే సరిపోతుంది, ఇంకా యాడ్ చేయలేదు. ఇంకా బెల్లం అయితే కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి. ఇంకా ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి బెల్లం ఇలా కరిగిపోతుంది అనమాట. మనకి ఆల్మోస్ట్ కేసరి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అయితే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. సో అమ్మవారికి యాలకులు అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పెట్టే ప్రసాదాల్లో ఖచ్చితంగా యాలకుల పొడి కొంచెం ఎక్కువ వేస్తాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఈ రవ్వ కేసరిని కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూల్లా చుట్టుకోవచ్చు. అలాగే ఒక ప్లేట్లో వేసేసుకొని స్క్వేర్ షేప్లో అలా కట్ చేసుకోవచ్చు కూడా. సో అలా కూడా బాగుంటుంది, బర్ఫీలా ఉంటుందన్నమాట. ఇంకా ప్రసాదం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. సో ఫ్రైడే అయితే ఈ మధ్య తమలపాకులు హారతి ఇస్తున్నాను అమ్మవారికి. సో తమలపాకు చెట్టు ఉంది కాబట్టి వీక్లీ వీక్లీ కోసి అలా హారతి ఇస్తాను అనమాట. నార్మల్ శ్రావణ మాసం అనే కాదండి, నార్మల్ శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చు ఇలాగే. మంచిదని చెప్పి నేను కూడా ఒక 5-6 వారాల నుంచి ఇస్తున్నాను అనమాట ఇలాగే. తమలపాకులు అయితే మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటాయి. ఇంకా హారతిని ఆ తమలపాకుల్లో పెట్టేస్తామంతే. నేనైతే 5, 9 అలా పెట్టుకోవచ్చు. నేనైతే 5 పెట్టి ఇచ్చాను అనమాట. పెద్ద పెద్ద పూజలు ఏమి చేయలేం కానీ ఇలా చిన్న చిన్నవైనా చేసుకోవచ్చు. మనం పూజ చేసేటప్పుడు చేసేదే కదా ఎలాగో. ఇంట్లో ధూపం వేస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఫ్రైడేస్ ఖచ్చితంగా వేస్తాను. ఇంకా రాత్రి నుంచి వర్షం పడుతుంది కాబట్టి కొబ్బరి చెక్కలన్నీ తడిచిపోయాయి. సో అందుకని ఈరోజు ధూపం అయితే వేయట్లేదులేండి. ధూప్ స్టిక్ ఉంటే ఆ ధూప్ స్టిక్కే వెలిగించేసాను. ఈరోజు చెట్టుకి అయితే మందార పూలు కూడా ఎక్కువ పూసినాయి. ఆ పింక్ కలర్వి అలాగే రెడ్ కలర్వి కూడా ఎక్కువ పూసాయి అనమాట. సో అవి కూడా పెట్టేశాను. ఫోటోలకి ఎన్ని పువ్వులు పెడితే అంత కలగా ఉంటాయి కదా దేవుడి ఫోటోలు. సో నా పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ 9:30 అవుతుందన్నమాట. సో ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. రోజు ఒకే టైంకి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ టైం అటు ఇటు అవుతుంది ఎలా అయినా సరే. ఇక నుంచి అయినా ఒక టైం మెయింటైన్ చేయాలి. నేను చెల్లి అయితే సెకండ్ వీకే పూజ చేసేసుకున్నాము. అక్క అయితే సెకండ్ వీక్ చేసుకోలేదనమాట, ఈ వీక్ చేసుకుంది. సో నాకైతే ఫోటో షేర్ చేసిందనమాట. బాగా డెకరేట్ చేసుకుంది. అక్క క్రాఫ్ట్స్ కూడా చేసుకుంటుంది, వాటిని కూడా ఈ డెకరేషన్లో పెట్టిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే తాంబూలానికి వెళ్ళొచ్చాను. తాంబూలానికి పిలిచిన వాళ్ళు కూడా అమ్మవారిని బాగా అలంకరించుకున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.